ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఈ రోజు భీష్మ ఏకాదశి పర్వదినం సందర్భంగా సుమారు పదివేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
హిందూ ప్రచార సమితి జంగారెడ్డిగూడెం వారు ప్రతి సంవత్సరం జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల నుంచి ద్వారకా తిరుమల వరకు పాదయాత్ర కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ కార్యక్రమంలో సుమారు పదివేల మంది భక్తులు పాల్గొని వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఈ పాదయాత్రలో పాల్గొన్న భక్తులకు ద్వారసారిపాడు గ్రామస్తులు అల్పాహారం, తేనీరు, మంచినీరు ఏర్పాటు చేశారని భక్తులు తెలియజేశారు. ఈ భీష్మ ఏకాదశి పర్వదినాన కాలినడకతో వచ్చి స్వామివారిని దర్శించుకున్నట్టయితే ఆయురారోగ్యాలు, అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తులు తెలియజేశారు. ఈ హిందూ ధర్మ ప్రచార సమితి సభ్యులు ఈ భక్తులకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఈ హిందూ ధర్మ ప్రచార సమితి వారు హిందూ సాంప్రదాయాల కొరకు విశేష కృషి చేస్తున్నారు.
గూడెం వ్యవస్థాపక అధ్యక్షులు అరుకుల మురళీకృష్ణ. ఈ హిందూ ధర్మ ప్రచార సమితి ప్రతి సంవత్సరం కూడా భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని జంగారెడ్డిగూడెం మరియు పరిసర ప్రాంతాల నుంచి ద్వారకా తిరుమల పాదయాత్రగా భక్తులతో రావడానికి రెండు వేల రెండులో దీనికి శ్రీకారం చుట్టడం జరిగింది. రెండు వేల రెండులో కేవలం ఇరవై మూడు మంది భక్తులతోటి ప్రారంభించినటువంటి ఈ పాదయాత్ర నేటికి ఇరవై మూడవ సంవత్సరం అయింది. ఇవాళ సుమారు పదివేల మంది భక్తులతోటి ఈ పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. అనేక ప్రాంతాల నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ద్వారకా తిరుమల చేరుకునే మార్గ మధ్యలో ఈ ఆ మార్గంలో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మంచినీరు, తేనీరు, అల్పాహారం లాంటి ఈ సదుపాయాలన్నీ కూడా ఈ భక్తులకి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం గ్రామం అండి. నా పేరు గెల్లా వెంకటరమణ. నేను గ్రామ సర్ప సర్పంచ్నండి. జై శ్రీరామ్, నమో వెంకటేశాయ. హిందూ ధర్మ ప్రచార సమితి మేము లక్కవరం నుంచి వందలాది మందిగా భీష్మ ఏకాదశి సందర్భంగా ఏడుకొండలవాడు ద్వారకా తిరుమల వెంకటేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి రావటం జరుగుతుంది. మరి చూస్తూ ఉంటే జనం మరి హిందూ మతంలో ఎంతోమంది చాలా చక్కగా ఆ వెంకటేశ్వరుణ్ణి దర్శించుకోవటానికి రావటం జరుగుతుంది. అలాగే మేము బయలుదేరిన దగ్గర నుంచి కూడా చాలామంది ఏదీ లోటు లేకుండా మంచినీళ్ళతో సహా టీలు, టిఫిన్లు అన్నీ కూడా, పళ్ళు అన్నీ అందిస్తూ ఉన్నారు. మరి జనం అయితే చాలా సంతోషంగా దర్శనానికి వెళ్తూ ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈ హిందూ ధర్మం ఇంకా డెవలప్ అవ్వాలని, ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు.
మాది మైసనగూడెం అండి. నా పేరు భవానీ అండి. ఇలాగే మేము ఎటు వెళ్ళినా పాదయాత్రకు వెళ్తూ ఉంటామండి. వెళ్తే మాకు శక్తి ఓపిక వస్తుందండి. అంతా సౌకర్యం బాగుంటుందండి. మాకు ఎటువంటి ఇబ్బంది ఉండట్లేదండి.
భీష్మ ఏకాదశి సందర్భంగా వచ్చామండి. అలాగే ద్వారకా తిరుమల వెళ్తున్నామండి. అలాగే ఇక్కడ కూడా వెళ్తున్నామండి, నరసింహస్వామి కొండకి, భద్రాచలం, పెద్ద తిరుపతి, అన్నవరం అండి.
అన్నవరం.
అన్నీ వెళ్తున్నామండి. అంతా బాగా జరుగుతుందండి. అటు వెళ్ళినా ఇటు వచ్చినా అంతా బాగుంటుందండి. మాకు అంతా బాగా చూస్తున్నారు, బాగా జరిగిందండి.
పెత్తర తిన్నా మాకు బాగానే జరిగిందండి శుభ్రంగా దర్శనం.
నమో వెంకటేశాయ.